Number thirty one. వరి పంట లేని యూరును దొరయుండని యూరు తోడు దొరకని తెరువున్ ధరను బతిలేని గృహమును అరయంగ రుద్రభూమి యనందగు సుమతి. పై పద్యంలో ధర అనే పదానికి అర్థం ఆప్షన్ వన్ ఆకాశం, ఆప్షన్ టూ భూమి, ఆప్షన్ త్రీ విలువ, ఆప్షన్ ఫోర్ దారి. ధర అనగా అర్థం వచ్చేసి భూమి అని అర్థం. So correct answer is option two. Question number thirty two. Sumathi శతకకర్త? Option one Vemana, option two Marana, option three Baddena, option four Surana. So correct answer is option three Baddena Sumathi శతకకర్త. Question number thirty three. Tikkana ప్రకృతి వర్ణనలు నేల విడిచి సాము చేయవు. ప్రకృతిని వర్ణించేటప్పుడు కూడా కథతో అన్వయించి పాత్రలకు అన్వయం కల్పించి వర్ణించడం తిక్కనకు గల అపూర్వ శిల్పం. ద్రౌపదికి జరిగిన పరాభవానికి ప్రకృతి కూడా సానుభూతి చెందినదంటాడు. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ థర్టీ త్రీలో క్వశ్చన్, తిక్కన ప్రకృతి వర్ణన ప్రత్యేకత. ఆప్షన్ వన్ ప్రకృతి కథ, ప్రకృతి పాత్ర అన్వయం. ఆప్షన్ టూ ప్రకృతి పరాభవం, ప్రకృతి కోపం అన్వయం. ఆప్షన్ త్రీ ప్రకృతి సంబంధం లేని అన్వయం. ఆప్షన్ ఫోర్ ప్రకృతికి కథకు సంబంధం లేని అన్వయం. ఇక్కడ మనం చూస్తే తిక్కన యొక్క వర్ణనలు ప్రకృతికి వర్ణించేటప్పుడు కూడా కథతో, సో ప్రకృతిని వర్ణించేటప్పుడు కథతో అన్వయించి పాత్రలకు అన్వయం కల్పించి వర్ణించడం తిక్కనకు గల అపూర్వ శిల్పం. కాబట్టి ఆప్షన్ వన్ అనేది ప్రకృతి కథ, ప్రకృతి పాత్ర అన్వయం అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So correct answer is option one. Next question, question number thirty four. నేల విడిచి సాము చేయడం అనేది ఒక ఆప్షన్ వన్ పొడుపు కథ, ఆప్షన్ టూ సామెత, ఆప్షన్ త్రీ జాతీయం, ఆప్షన్ ఫోర్ పలుకుబడులు. పొడుపు కథ కాదు, ఆప్షన్ నెంబర్ వన్ కాదు, సామెత కూడా కాదు.
జాతీయం. నేల విడిచి సాము చేయడం అనేది ఒక జాతీయం. So correct answer is option three. జాతీయం అనేటువంటిది ఒక భాషలో కొన్ని పదాలు కలిసి ఒక విశేష అర్థాన్ని ఇచ్చే పదబంధం అయితే దాన్ని జాతీయం అంటాం. జాతీయాలు ఆ భాషకే సొంతం, ఇతర భాషల్లో అనువాదం మనం చేయలేం. పదాలకున్న సహజమైన అర్థాన్ని మరుగుపరిచి విలక్షణమైన అర్థంలో ప్రయోగించబడేటువంటి పదాలనే లేదా పదబంధాలనే మనం జాతీయం అని అంటాం. జాతీయాలకు పలుకుబడి, నుడికారాలు అనే పేర్లు కూడా ఉన్నాయి. Question number thirty five, Mitra Sahasri శతకకర్త. Option one Garikapati Mallavadhani, option two Perumalla Munappa, option three Machiraju Sivaramaraju, option four Konduru Veeraraghavacharyulu. So Mitra Sahasri శతకకర్త ఎవరు అంటే option four Konduru Veeraraghavacharyulu. So correct answer is option four. Question number thirty six, చేలము అను పదమునకు అర్థము. ఆప్షన్ వన్ పొలము, ఆప్షన్ టూ వస్త్రము, ఆప్షన్ త్రీ పూలు, ఆప్షన్ ఫోర్ తోక. చేలము అను పదానికి అర్థం ఏంది అంటే ఆప్షన్ టూ వస్త్రము అని అర్థం. క్వశ్చన్ నెంబర్ థర్టీ సెవెన్, ఆశ పదానికి పర్యాయ పదాలు. ఆప్షన్ వన్ ఇచ్ఛ, ఈప్ష, ఆప్షన్ టూ వికాసం, ప్రగతి, ఆప్షన్ త్రీ శరీరం, మేను, ఆప్షన్ ఫోర్ మనస్సు, హృదయం. ఆశ అనేటువంటి పదానికి పర్యాయ పదాల్లో ఇక్కడ ఆప్షన్ ఫోర్ కాదు, ఆప్షన్ త్రీ కాదు, ఆప్షన్ వన్ ఆప్షన్ టూలోనే. ఇక్కడ డెవలప్మెంట్, వికాసం, ప్రగతి ఇది కూడా కాదు. సో మనకు thirty seven question number thirty seven answer correct option is option one. Number thirty eight, పుస్తకము అను పదానికి వికృతి. ఆప్షన్ వన్ పుత్తము, ఆప్షన్ టూ పత్తము, ఆప్షన్ త్రీ పుస్తము, ఆప్షన్ ఫోర్ పొత్తం. వికృతి పదం పొత్తం అవుతుంది. So correct answer is option four. పుస్తకము అనేది ప్రకృతి పదం, దానికి వికృతి పొత్తం అనేటువంటిది. క్వశ్చన్ నెంబర్ థర్టీ నైన్, మొలక జలము పదాలకు నానార్థ పదము. ఆప్షన్ వన్ అంకురం, ఆప్షన్ టూ గంగా, ఆప్షన్ త్రీ చేర, ఆప్షన్ ఫోర్ ధర్మం. అంకురం అనేటువంటిది సరైనటువంటి సమాధానం అవుతుంది. అంకురం అనగా మొలక మరియు జలము. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ, క్రింది వానిలో జాతీయాలను గుర్తించండి. ఆప్షన్ వన్ అక్క చెల్లెలు, ఆప్షన్ టూ తల్లిదండ్రి, ఆప్షన్ త్రీ ఈడు జోడు, ఆప్షన్ ఫోర్ అన్నదమ్ములు. ఈడు జోడు అనగా ఇక్కడ సరైనది అనే అర్థం. సో ఇది జాతీయం అవుతుంది. Answer is option three. Question number forty one. పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు ఏమిటది? పకోడీ, ఆప్షన్ టూ తాంబూలం, ఆప్షన్ త్రీ తేనెపట్టు, ఆప్షన్ ఫోర్ నేరేడు పండు. So correct answer is option three తేనెపట్టు. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ టూ, లింగ వచన విభక్తులు లేని పదాన్ని ఇలా అంటారు. ఆప్షన్ వన్ విశేషణం, ఆప్షన్ టూ నామవాచకం, ఆప్షన్ త్రీ క్రియ, ఆప్షన్ ఫోర్ అవ్యయము. కరెక్ట్ ఆన్సర్ is option four అవ్యయము అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. లింగ వచన విభక్తులు లేనటువంటి పదాలనే మనం అవ్యయాలు అంటాం. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ త్రీ, భవిష్యత్ కాలం అనగా? ఆప్షన్ వన్ జరిగిపోయిన కాలం, ఆప్షన్ టూ జరిగిపోయే కాలం, ఆప్షన్ త్రీ శీతాకాలం, ఆప్షన్ ఫోర్ జరుగుతున్న కాలం. సో భవిష్యత్ కాలం అనగా ఇక్కడ శీతాకాలం కాదు, జరిగిపోయిన కాలాన్ని మనం భూతకాలం అంటాం, జరగబోయే కాలాన్ని భవిష్యత్ కాలం అంటాం, జరుగుతున్న కాలాన్ని వర్తమాన కాలం అంటాం. So correct answer is option two. Question number forty four, గాలి కొరకు కిటికీలు తెరిచారు. ఈ వాక్యంలో ఉన్న విభక్తి? ఆప్షన్ వన్ సప్తమి విభక్తి, ఆప్షన్ టూ ప్రథమ విభక్తి, ఆప్షన్ త్రీ చతుర్థి విభక్తి, ఆప్షన్ ఫోర్ ద్వితీయ విభక్తి. ఇక్కడ కొరకు అనేటువంటి పదం ఉంది. సో కొరకున్ కై అనేటువంటిది సప్తమి విభక్తిలో లేదు, ఇక్కడ ప్రథమ విభక్తిలో ఉండదు, ద్వితీయ విభక్తిలో ఉండదు. ఇంకా మిగిలింది ఒకటే, అదే answer. So correct answer is option three Chaturthi విభక్తి. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ ఫైవ్, క్రింది వానిలో వాక్యాంత బిందువు? Option one question mark, option two ఆశ్చర్య, option three comma, option four full stop.
సో వాక్యాంత బిందువు అంటే వాక్యము చివర, వాక్యాంత అంటే వాక్యము ప్లస్ అంత అంటే చివర, వాక్యము చివర ఉండేటువంటి బిందువు ఏది అని ఇక్కడ అర్థం. సో వాక్యం ముగింపు లేదా వాక్యం చివరన ఉండేటువంటిది ఏది? అంత బిందువు క్వశ్చన్ మార్క్. ఇది ఆశ్చర్యార్థకపు గుర్తు, ఆశ్చర్యార్థక వాక్యాల పక్కన ఉంటుంది. ఇది ఏదైనా ఒక వాక్యాన్ని ఒక కొద్దిసేపు లేదా ఇంకో వాక్యాన్ని జోడించేటప్పుడు కమ్మ అనేటువంటిది ఉంటుంది. ఆప్షన్ ఫోర్ వాక్యాంత, వాక్యము ముగిసిన వెంటనే వాక్యము చివర ఉండేటువంటి బిందువు ఏది అంటే ఆప్షన్ ఫోర్ ఫుల్ స్టాప్ అంటాం, దాన్ని వాక్యాంత బిందువు అంటాం. So correct answer is option four. Question number forty six, నిత్య ఏకవచనమునకు ఉదాహరణ. ఆప్షన్ వన్ మూలిక, ఆప్షన్ టూ ఇనుము, ఆప్షన్ త్రీ పక్షి, ఆప్షన్ ఫోర్ ఆశ. నిత్య ఏకవచనం ఎల్లప్పుడూ కూడా ఏకవచనంగా ఉండేటువంటి దానికి ఉదాహరణ అంట. Correct answer is option two ఇనుము అవుతుంది. ఇది ఎన్ని ఉన్నప్పటికీ ఇనుము అంటాం కానీ బహువచనం ఇనుములు అని ఎప్పుడు ఉపయోగించం. ఎన్ని ఉన్నప్పటికీ అది ఇనుము అని మాత్రమే మనం ఉపయోగించడం జరుగుతుంది. క్రింది వానిలో సంయుక్తాక్షర పదం అంటే సంయుక్త అక్షరం ఉన్నటువంటి పదం ఏది అని అడుగుతున్నాడు. ఆప్షన్ వన్ సకలం, ఆప్షన్ టూ చిచ్చర పిడుగు, ఆప్షన్ త్రీ పుణ్యము, ఆప్షన్ ఫోర్ మొదలు. ఇక్కడ రెండు పదాలు సరళ పదాలు, ఆప్షన్ వన్ ఆప్షన్ ఫోర్ సంబంధం లేదు ఇంక ఈ రెండింటిలో. అయితే ఇక్కడ షాకి చావవుతుంది, ఇక్కడ నాకి యావవుతుంది. సో ఒక అక్షరానికి అదే అక్షరం ఒత్తు ఉన్నట్లయితే దాన్ని మనం ద్విత్వాక్షరం అంటాం. ఒక అక్షరానికి వేరే అక్షరం యొక్క లేదా వేరే హల్లు యొక్క ఒత్తు ఉన్నట్లయితే దాన్ని మనం సంయుక్తాక్షరం అంటాం. సో ఇక్కడ ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తు ఎక్కడుంది అంటే ఆప్షన్ త్రీలో పుణ్యము అనే పదానికి ఉంది కాబట్టి correct answer is option three అవుతుంది. నెంబర్ ఫార్టీ ఎయిట్, క్రింది వానిలో పరుషాలు. ఆప్షన్ వన్ ష స స హ, ఆప్షన్ టూ కచట తప, ఆప్షన్ త్రీ గజడ దబ, ఆప్షన్ ఫోర్ అ ర ర ల ళ వ. వీటిని మనం ఊష్మాలు అంటాం. అంటే గాలిని పూర్తిగా బయటకు ఊదుతూ పలికే అక్షరాలను ఊష్మములు అంటాం. సో ఆప్షన్ వన్ ఊష్మములు అవుతుంది. ఆప్షన్ టూ కచట తప. కచట తపలను మనం ఏమంటాము అంటే పరుషాలు అని అంటాం. గజడ దబ, ఈ గజడ దబలను మనం సరళాలు అని పిలుస్తాం. యా ర ర ల ళ వ అనేటువంటి వాటిని అంతస్థములు అని పిలుస్తాం. సో కింది వానిలో పరుషాలు అనేటువంటిది ఏదవుతుంది అంటే correct answer is option two అవుతుంది. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ నైన్, ఏమేమి పదంలో ఉన్న సంధి? ఆప్షన్ వన్ అత్వసంధి, ఆప్షన్ టూ ఇత్వసంధి, ఆప్షన్ త్రీ గుణసంధి, ఆప్షన్ ఫోర్ సవర్ణ దీర్ఘ సంధి. సంధులు ఇవి రెండు కూడా సంస్కృత సంధులు. గుణసంధి, సవర్ణ దీర్ఘ సంధి రెండు కూడా గుణసంధులు. ఈ రెండు తెలుగు సంధులు. ఏమేమి అనేది తెలుగు పదం, ఏమేమి అనేది తెలుగు పదం కావున ఇది తెలుగు సంధి అవుతుంది. సో తెలుగు సంధుల్లో ఏమి ప్లస్ ఏమి అనేటువంటిది ఇత్వ సంధి అవుతుంది. So correct answer is option two. Question number fifty, భానోదయం అను పదాన్ని విడితీయండి. ఆప్షన్ వన్ భాను ప్లస్ దయం, ఆప్షన్ టూ భాను ప్లస్ దయం, ఆప్షన్ త్రీ భాను ప్లస్ ఉదయం, ఆప్షన్ ఫోర్ భాను ప్లస్ ఊదయం. Correct answer is option three Bhanu plus ఉదయం అవుతుంది. ఫిఫ్టీ వన్, ద్విగు సమాసమనగా? ఆప్షన్ వన్ విశేషణం పూర్వపదంగా ఉండేది, ఆప్షన్ టూ క్రియాపదం పూర్వపదంగా ఉండేది, ఆప్షన్ త్రీ సంఖ్యాపదం పూర్వపదంగా ఉండేది, ఆప్షన్ ఫోర్ సంఖ్యాపదం ఉత్తర పదంగా ఉండేది. సో ఇక్కడ ద్విగు సమాసము అనగా సంఖ్యాపదం పూర్వపదంగా ఉండేటువంటిది అని చెప్పవచ్చు. So correct answer is option three. చతుర్ముఖుడు నాలుగు ముఖాలు కలవాడు. నాలుగు అనేది సంఖ్యను సూచిస్తుంది. ఇటువంటి పదాలను ద్విగు సమాస పదాలు అని అంటారు. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ టూ, చిల్లర పదంలో గురు లఘువులను గుర్తించండి. చిల్లర అనే పదంలో ద్విత్వాక్షరానికి ముందున్నటువంటి పదం గురువు, అదే పదం లఘువు లఘువు. So option one is correct answer. Question number fifty three, జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి ఈ వాక్యంలో ఉన్న అలంకారం. ఆప్షన్ వన్ ఉపమాలంకారం, ఆప్షన్ టూ రూపక అలంకారం, ఆప్షన్ త్రీ అంత్యానుప్రాస అలంకారం, ఆప్షన్ ఫోర్ అతిశయోక్తి అలంకారం. జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకుతున్నాయి అంటారు. నిజానికి డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకవు. సో ఇక్కడ ఉపమా అలంకారం వచ్చేసి పోలికకు సంబంధించింది.
రూపకాలంకారం అభేదం లేదని చెప్పేటువంటిది. అంత్యానుప్రాస అలంకారం ఏదైనా పాదం చివర ప్రాస కలిగినటువంటి దానికి చెప్పేటువంటిది. అతిశయోక్తి అలంకారం ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడం, దాని అతిశయోక్తి అని అంటాం. సో మిగిలినటువంటిది అతిశయోక్తి అలంకారం. So correct answer is option four. Question number fifty four. క్రింది వానిలో సంశ్లిష్ట వాక్యం గుర్తించండి. ఆప్షన్ వన్ పాప పాలు తాగుతున్నది, పాడుతున్నది. ఆప్షన్ టూ వాడు నా తమ్ముడు, ఆమె నా చెల్లెలు. ఆప్షన్ త్రీ శామ్యూల్ పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు. ఆప్షన్ ఫోర్ ఇస్మాయిల్ ఊరికి వెళ్ళాడు, వచ్చాడు. So correct answer is option three. Question number fifty five. ఇతివృత్తం, పూర్వగాథలు, విశేషాంశాలు మొదలైనవి ఏ పరిజ్ఞానం క్రిందికి వస్తాయి? ఆప్షన్ వన్ భాషా పరిజ్ఞానం, ఆప్షన్ టూ విషయ పరిజ్ఞానం, ఆప్షన్ త్రీ శాస్త్ర పరిజ్ఞానం, ఆప్షన్ ఫోర్ ప్రత్యేక పరిజ్ఞానం. ఇతివృత్తం, పూర్వగాథలు, విశేష అంశాలు ఇవన్నీ కూడా విషయ పరిజ్ఞానం కిందికి వస్తాయి. So correct answer is option two. Question number fifty six. Bad spelling is the result of bad hearing. దుష్టోచ్చారణకు కారణం వినికిడిలో శ్రద్ధ వహించకపోవటమే అనే వాక్యంలో దాగిన ముఖ్య భాషా నైపుణ్యం. ఆప్షన్ వన్ లేఖనం, ఆప్షన్ టూ భాషణం, ఆప్షన్ త్రీ శ్రవణం, ఆప్షన్ ఫోర్ పఠనం. వినికిడిలో శ్రద్ధ వహించకపోవడమే అని ఉంది. అంటే వినికిడి అంటే శ్రవణ్. So correct answer is option three. Question number fifty seven. Kindergarten పద్ధతిని ప్రవేశపెట్టిన విద్యావేత్త? Option one Froebel, option two Maria Montessori, option three Gijubhai, option four Mahatma Gandhi. Garden పద్ధతిని ప్రవేశపెట్టిన విద్యావేత్త ఎవరు అంటే Froebel. So correct answer is option one. Number fifty eight. క్రింది వానిలో విద్యా ప్రణాళిక ప్రయోజనాలలో లేనిది? ఆప్షన్ వన్ లక్ష్యాత్మక విద్యను అందించుట, ఆప్షన్ టూ బోధన సులువుగా మారుతుంది. ఆప్షన్ త్రీ సకాలంలో పరీక్షలు నిర్వహించవచ్చు. ఆప్షన్ ఫోర్ ప్రణాళికల తయారీలో సమయం వృధా అవుతుంది. సో ఇక్కడ ప్రణాళికల తయారీలో సమయం వృధా అవుతుంది అనేటువంటిది విద్యా ప్రణాళిక ప్రయోజనాలలో లేనిది. Answer is option four. Question number fifty nine, బోధనభ్యసన ఉపకరణాలను ప్రతి ఉపాధ్యాయుడు తన బోధనలో ఆప్షన్ వన్ ముందుగానే ప్రదర్శించి వివరించాలి. ఆప్షన్ టూ పాఠ్యబోధన అంతా పూర్తయ్యాక ప్రదర్శించాలి. ఆప్షన్ త్రీ సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి. ఆప్షన్ ఫోర్ అసలు ఉపయోగించనవసరము లేదు. So correct answer is option three, సముచిత సమయంలో సందర్భానుసారంగా ఈ యొక్క బోధనోపకరణాలను ఉపాధ్యాయుడు ఉపయోగించడం జరుగుతుంది, ఉపయోగించాలి. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ, పిల్లల నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని పాఠ్య సహపాఠ్య విషయాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పిన చట్టం. Option one R T E two thousand nine, N C F two thousand five, N P E nineteen eighty six, R T I two thousand five. So correct answer is option one R T E two thousand nine. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది అనేది పిల్లల నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని పాఠ్య సహపాఠ్య విషయాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలని తెలియజేయడం జరిగింది.